జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు అందుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అన్న ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే శుక్రుడి యొక్క టైం మొదలైంది. ఈ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది అని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాల్లో శుక్రుడు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం. ఏ రాశి అయితే శుక్ర సంచారం ఉంటుందో ఆ రాశి వారికి ప్రేమ, సంపద, సమాజంలో గౌరవ మర్యాదలు, ఇంట్లో సుఖ సంతోషాలు, సౌకర్యాలు ఉంటాయి. అలాంటి గొప్ప లక్షణాలు కలిగిన శుక్రుడు మకర రాశిలో ప్రవేశించాడు. దీనికి కారణంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్రుడి అనుగ్రహంతో తమ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్న శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతుంది. ఐశ్వర్య సంపదలతో తులతూగుతారు. కుటుంబ జీవితంలో కూడా ఎన్నడూ లేని సంతోషాన్ని చూస్తారు. అయితే ఏ రాశులు వారికి అద్భుతంగా రాబోతున్నాయో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు ఈ నెలలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుభ గడియలలో రాశి మార్చడం వలన ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. పనిచేస్తున్న వారిదే పైచేయి అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. మకర రాశిలో శుక్రుడు సంచారం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్ర మహర్దశ వస్తే ఈ రాశుల వారికి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. కెరీర్లో కూడా గెలుపు రాబోతున్నాయి. ఈ రాశుల వారికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏవైతే కోల్పోతారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. అలాంటి రోజులు మళ్ళా రావు అన్నట్టుగా ఉంటాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారి యొక్క శుక్ర మహర్దశ కారణంగా ఎంతో అనుకూలంగా ఉంటుందని, అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయని, ఆర్థిక పరిస్థితులు గతంలో కంటే మెరుగ్గా ఉంటాయని తెలుసుకోవచ్చు. ఈ యొక్క వ్యక్తుల జీవితాల్లో కొత్త వెలుగులు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి తరుణంలో రాబోతుంది. ఇక ఈ రాశి జాతకులకు చాలా కాలంగా పడుతున్న కష్టాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి తప్పకుండా విముక్తి లభిస్తుంది. మనసులోని కోరికలన్నీ కూడా ముఖ్యమైనవి అన్నీ నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టి ఆశించినటువంటి ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితులు ఎంతో మెరుగ్గా బాగుంటుంది. ముఖ్యంగా ఈ రాశి యొక్క జాతకులకు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నవన్నీ కూడా పూర్తి అవుతాయి. వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయి. ముఖ్యంగా వీరికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీతభత్యాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూల ఫలితాలను ఇవ్వబోతుంది. కుటుంబ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తులు కూడా కూడబెట్టుకుంటారు. ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటటువంటి కాలం మీకు త్వరలో వచ్చిందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఆ పరమశివుడి యొక్క కృప, తప్పకుండా ఉండబోతుంది. రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోగలుగుతున్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి నలుగురు ఈర్ష్యపడతారు. ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి యొక్క జీవితంలో అనేక అంశాలు సానుకూల మార్పులు రాబోతున్నాయి. వ్యక్తిగత ఎదుగుదలకు ఉంటుంది. వ్యక్తిగత ఎదుగుదలతో ముందడుగు వేస్తారు. ప్రేమ, కెరీర్, ఫైనాన్స్, ఆరోగ్యం కూడా మెరుగుపడతాయి. ఈ యొక్క రాశి జాతకులకు ఉత్తేజభరితమైనటువంటి లక్షణాలు ఉండబోతున్నాయి. ఈ రాశి వారు ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క అంకిత భావంతో కృషి ఫలిస్తుంది. పదోన్నతి, కొత్త ఉద్యోగావకాశాలకు అవకాశం ఉంది. కెరీర్ పరంగా ముందుకెళ్తారు. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి రోజులు ముందున్నాయి. మీ యొక్క ఏకాగ్రతతో ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం అవుతుంది. సరైన ప్రణాళిక, పెట్టుబడి ఊహంతోనే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ యొక్క బడ్జెట్కు సంబంధించి అన్ని ప్రయత్నాలు కూడా అవకాశాలన్నీ అంటబోతున్నాయి. తెలివితో ముందడుగు వేస్తారు. ఏదనుకుంటే అది సాధిస్తారు. మీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి పనిలో కూడా విజయం సాధించబోతున్నారు. మరింత శక్తితో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. మీరు చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్నిస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే, గతంలో కంటే అద్భుతమైన మార్పులు వస్తాయి. వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు. ఏవైతే అనుకున్నది సాధిస్తారో అది మరి శుక్ర మహర్దశ రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టాన్ని పట్టబోతుంది. తర్వాత రాశి ధనుసు రాశి. ఈ యొక్క రాశి ధనుసు రాశి వారికి శుక్ర మహర్దశ కారణంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు ఇది అనుకూలమైన సమయం. కొత్త ఒప్పందాలు, జీవితం బంగారమయం అవుతుంది. విపరీతమైన లాభాలు అందుకోబోతున్నారు. ఏది అనుకుంటే అది సాధించే తీరుతారు. కొత్త ఒప్పందాలకు జీవితం బంగారమయం అవుతుంది. వివిధ లాభాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితుల్లో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. పూర్వీకుల నుంచి ఆస్తి సంపాదించుకుంటారు. ఉద్యోగస్తులు కూడా బంగారమయం అని చెప్పవచ్చు. చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడడానికి అద్భుతమైనటువంటి అవకాశం ధనుసు రాశి వారికి. ప్రధానంగా గృహస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల, ఉద్యోగ స్థానం కూడా పటిష్టంగా శుభప్రదంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో అధికారం యోగం పట్టడం జరుగుతుంది. మీకు సంస్థకు ఏవైతే కోల్పోయారో తిరిగి సంపాదించుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కూడా కొత్త పుంతలు తొక్కుతాయి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు తలపెట్టినా మీది విజయం అవుతుంది. అనేక మార్గాల్లో విజయం సంపాదించుకోబోతున్నారు. పట్టిందల్లా బంగారమే అయిపోతున్నట్లు అట్టి రోజులు రాబోతున్నాయి. అన్ని రంగాల వారికి కూడా పురోగతి తప్పకుండా ఉంటుంది. ఎక్కువ శుభవార్తలు వింటారు. ఎన్నో శుభ పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. జీవితం అనేది ఈ రాశి వారికి తప్పకుండా సానుకూల మార్పు రాబోతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యుల సహకారాలతో ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తారు. ఎవరైతే ఉద్యోగ నిరుద్యోగులు ఉన్నారో వారికి మంచి సంస్థలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ సానుకూలత దృక్పథంతో ముందడుగు వేస్తారు. ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. పిల్లల నుంచి మంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారం కూడా చాలా హ్యాపీగా సాగిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఎంతో అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. శుక్ర మహర్దశ కారణంగా కుంభరాశి వారికి జీవితంలో ఎన్నో మార్పులు చూస్తారు. డబ్బు సమస్య నుంచి కూడా విముక్తులవుతారు. ఉద్యోగంలో కూడా పదోన్నతి లభిస్తుంది. అంతేకాకుండా కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆఫీసులో కూడా తోటి ఉద్యోగస్తుల నుంచి సహాయ సహకారాలను అందుకోబోతున్నారు. కెరీర్ని వీరికి అనుగుణంగా మార్చుకోవడానికి కూడా కాలం చాలా మంచిగా ఉంది. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సహజంగా సాగిపోతున్నాయి. కొన్ని శుభవార్తలు వింటారు. 1-2 శుభ పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. ఆహార విహారయాత్రలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలన్నీ కూడా సానుకూల స్పందనను ఇస్తాయి. ఆస్తి వివాదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిదండ్రులతో ఉన్నటువంటి అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఏవైతే మీరు అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోవడానికి కాలం మంచిగా ఉంది. కుటుంబ స్థానంలో ప్రవేశించినటువంటి యోగాలు ఈ జీవితాన్ని మార్చబోతున్నాయి. ఆర్థిక వ్యవహారాలు కూడా ముందుకు సాగుతాయి. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చు. ఏదైనప్పటికీ కూడా మీ యొక్క శుక్ర మహర్దశ కుంభరాశి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తుంది. తరువాత రాశి మకర రాశి. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క శుక్ర మహర్దశ యోగము విపరీతమైనటువంటి యోగాలకు మీకు ఇవ్వబోతుంది. కెరీర్లో ముందడుగు వేస్తారు. ఆదాయ మార్గాలు ముందుకు వెళ్తాయి. జీతభత్యాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కొత్త బంధుమిత్రులు కూడా కలుసుకుంటారు. జీవన కారకులైనటువంటి శనీశ్వర స్వామి క్షేత్రంలో శక్తివంతుడై ఉండటం వలన వృత్తి వ్యాపారాలన్నీ కూడా సంతృప్తిగా సాగుతాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు కూడా మెరుగుపడతాయి. ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సమేతంగా కూడా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో లేదు కాదని ముందుకు వెళ్తారు. జీవితాన్ని సాఫీగా సాగించేటటువంటి రోజులు రాబోతున్నాయి. కెరీర్ను మీకు అనుగుణంగా మార్చుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు చేసే ఈ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.